ఈరోజు సేవ పేరు మీద సేవ్ చేసుకుంటున్నారు. హలో, సేవ పేరు మీదట సేవ్ చేసుకుంటున్నారు. పొలాలు కొంటున్నారు, బిజినెస్లు చేస్తున్నారు, ట్రాక్టర్లు కొంటున్నారు, బర్రెలు కొంటున్నారు, మేకలు కొంటున్నారు. వాళ్ళకు ఉండడానికి తినడానికి తిండి లేదు. పూట పూటకు ప్రభు వైపు చూశారు. పౌలు చెప్తున్నాడు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. హలో, బుర్ర ఇటు పెట్టు. మీ ఆత్మల కొరకు ఏమంటున్నాడు అక్కడ? కాబట్టి నాకు కలిగినది యావత్తు, బా, నాకు కలిగినది యావత్తు, కొంచెం కాదయ్యా, నాకు కలిగిన యావత్తు మీ ఆత్మల కొరకు, మీ ఆత్మల కొరకు బహు సంతోషముగా వ్యయపరిచెదను. ఆత్మల కోసం వ్యయపరుస్తానయ్యా, ఆత్మల కోసం ఖర్చు పెడతానయ్యా. చూడండి, వాళ్ళు ఉండ.